డిజిటల్ బుక్ పేరుతో తనను కొందరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం ఆరోపించారు. బెదిరిస్తూ పోస్టు పెట్టడం ఎంతో బాధ కలిగించిందని చెప్పారు. అధికారం లేకపోయినా వైసీపీ బెదిరింపులకు దిగుతోందన్నారు.
మా ఇంటి మీద దాడి చేశారు, ఆఫీస్ మీద దాడి చేశారు. దాని గురించి నాకు న్యాయం చేయమని చెప్పి నేను అడిగితే విడదల రజనీ గారిని వెనకేసుకుని వస్తా వైఎస్ఆర్సీపీ నన్ను బెదిరిస్తూ ఈ అంతు చూస్తామనే తరహాలో మరి నాకు థ్రెట్ చేసే విధంగా మరి ఈ విధంగా వాళ్ళు ఈ పోస్టును వైఎస్ఆర్సీపీ నుంచి పెట్టడం జరిగింది. విడదల రజనీ గారు దాడి చేయలేదు అని చెప్పి తప్పుడు ఆరోపణలు చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. అన్నిటికీ లైవ్ ఎవిడెన్స్లు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. దొడ్డా రాకేష్ అనేటువంటి వ్యక్తి మా ఇంటి దగ్గరకు వచ్చి పగల కొడతా ఉన్నటువంటి ఇది సీసీటీవీ ఫుటేజీ. ఇదిగో ఇదే దొడ్డా రాకేష్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మరి జగన్మోహన్ రెడ్డి గారు భుజం మీద చేసి అభినందిస్తూ ఉన్నారు. పక్కన విడదల రజనీ గారు ఉన్నారు. మీరు భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈ విధంగా బెదిరిస్తూ ఉంటే అదే మీరు అధికారంలోకి వస్తే ఇంకెంత అరాచకంగా మీరు ప్రవర్తిస్తారు అనేటువంటి ఒక భయంతో నేను ఆ రోజు కూటమికి, ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చాను. ఈ బెదిరింపు పోస్ట్ ఏదైతే ఉందో చాలా బాధ కలిగిస్తూ ఉంది.